Adoni పరిధిలోని నాగలాపురం గ్రామ అంగన్వాడీ టీచర్ పుష్పవతి వాతావరణ కాలుష్యంతో పిల్లలు అస్వస్థతకు గురైన ఘటనపై ఇటీవల జిల్లా కలెక్టర్ ఆదేశాలతో టీచర్ ఆయాలను సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. ఈ నిర్ణయంతో మనోవేదనకు గురైన టీచర్ పుష్పవతి బుధవారం ఉదయం అస్వస్థతకు లోనయ్యారు. పరిస్థితి విషమించడంతో కుటుంబ సభ్యులు అంబులెన్స్ లో ఆదోని జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై ప్రజా సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమంగా అంగన్వాడీ వర్కర్ యాయాలను తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు CITU ఆధ్వర్యంలో గురువారం మహాధర్నా జరిగింది. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె వెంకటమ్మ, CITU నాయకులు పిఎస్ గోపాల్, తిప్పన్న, రామాంజనేయులు, లక్ష్మణ, వెంకటేష్, ప్రాజెక్టు నాయకులు వరలక్ష్మి, సరోజ మాట్లాడుతూ 10 రోజుల క్రితం జరిగిన ఘటనకు వర్కర్లు ఆయాలను బాధ్యులుగా నిర్ధారించి సస్పెండ్ చేయడం దారుణమని పేర్కొన్నారు. రాజకీయ ఒత్తిడులకు లోనై అధికారులు కుటుంబాలను రోడ్డుపైకి నెట్టేలా వ్యవహరించడం నిరంకుశమని విమర్శించారు. అధికారులే నిర్వహించిన సెలక్షన్ ప్రక్రియను పక్కనబెట్టి ఇలాంటి చర్యలు తీసుకోవడం అంగన్వాడీ వ్యవస్థను దెబ్బతీస్తుందని తెలిపారు. సిడిపిఓ, సీనియర్ అసిస్టెంట్స్ చర్యలు తీసుకుని సస్పెండ్ చేసిన అంగన్వాడీ సిబ్బందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అక్కడ ఉన్నటువంటి 30 మంది పిల్లలు ఉన్నారు. అక్కడ 30 మంది పిల్లలు ఉంటే ఆ 30 మంది పిల్లలు జరగనటువంటి అస్వస్థత ఇద్దరు పిల్లలకే జరిగిందనేసి వాళ్ళని తీసుకొచ్చి రాత్రి 8 గంటలప్పుడు ఆ పిల్లలకి ఏమన్నా అయ్యిందంటే రాత్రి సాయంత్రం 5-6 లోపలే కావాలి ఆ పిల్లలకి. కాకపోతే ఆ పిల్లలు కూడా అస్వస్థతకు గురి కాలేదు. అది వాస్తవం, అది మనకందరికీ తెలుసు. ఎందుకంటే ఇది ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులో మరి అధికారులు అయితేమి ఎవరైతేమి దాన్ని రాజకీయం చేసి రాత్రి 8 గంటలప్పుడు సబ్ కలెక్టర్ గారిని పంపించి అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ మీద ఆయన మీద ఏదో ఒక నిందలు మోపి ఆ పిల్లలకి చేర్చి హాస్పిటల్ చేర్పించి పేపర్ స్టేట్మెంట్ ఇప్పించారు. పేపర్ స్టేట్మెంట్ ఇప్పించిన తర్వాత ఆ అమ్మాయిని తొలగిస్తామని లేదు, ఆ అమ్మాయిని సెంటర్ మార్పించినామని అధికారులు చెప్పారు. పీడీ గారు ఆమెను సెంటర్ మార్పించని చెప్పారు. అందరూ సెంటర్ మార్చినారు. ఆ అమ్మాయి సేఫ్ గా ఉందని అనుకున్నాము. అయితే ఇన్ని రోజులు కూడా మాకు ఒక్క విషయం కూడా యూనియన్కి చాలా సార్లు పోతూనే ఉన్నాము, వెళ్తూనే ఉన్నాము. ఒక్క విషయం ఆమె ఆపదలో ఉంది కానీ ఆమె తీసివేస్తున్నామనే వార్త ఎక్కడికి రాలేదు. ఎందుకంటే గోప్యంగా పెట్టినారు. గోప్యంగా పెట్టి రెండు చోట్ల రోజు మన పీడి గారు కూడా వెళ్ళాం మేము. పీడి దగ్గరికి వెళితే పీడి ఏమన్నారంటే అది మా చేతిలో లేదమ్మా, ఇంకా ఏం కాలేదు కూడా అన్నారు పీడి మేడం. కొద్దిగా మేము సంతోషించాము, సర్లే వర్కర్ సేఫ్ అయిందేమో అని అనుకున్నాము. లాస్ట్ నిన్న లేదు మొన్న అధికారులు పిలిపించి వాళ్ళకి టర్మినేట్ లెటర్ ఇస్తున్నామని చెప్తున్నారు.